ఈరోజు మన ప్రయాణం వచ్చేసి అయితే నిర్మల్ పట్టణానికి అయితే సుమారుగా ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక గోండు గిరిజన గ్రామానికి అయితే వెళ్ళబోతున్నామండి. ఇది టోటల్గా వచ్చేసి అయితే ఫారెస్ట్లోనే ఉంటుందండి. కనిపిస్తుంది కదా, ఈ టోటల్గా ఫారెస్టే అండి. నేను ఈ మట్టి రోడ్డు గుండా వెళ్ళినప్పుడైతే నాకు కూడా కొద్దిగా రోడ్డు సరైన రోడేనా కాదా, మరి మనం వెళ్ళేది ఆ ఊరికేనా అని కొద్దిగా కన్ఫ్యూజ్ వచ్చిందండి. ఈ రోడా మరి ఈ రోడ్ అని అనుకున్నాను, కానీ అక్కడ రోడ్ కాదండి, ఇదే రోడ్డు. ఎందుకంటే అక్కడ టైర్ మార్క్స్ కూడా ఉన్నాయండి. మనకు చూడడానికి అయితే రోడ్డు కొద్దిగా భయంకరంగానే ఉందండి. ఎందుకంటే ఆ ఊరికి వెళ్ళాలంటే కిలోమీటర్న్నర దూరమే కానీ టోటల్గా నచ్చేసి ఒక దట్టమైన ఫారెస్ట్ నుంచి అయితే మనం ఆ విలేజ్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతూ ఉందండి. ఆ సంగతి చూస్తున్నారు కదండి, టోటల్గానైతే ఫారెస్ట్ ఆ సంగతి. ఒక ముందరికి వెళ్ళిన తర్వాత మనకు మరి కరెక్ట్ రోడా అని ఆలోచన చేసినప్పుడు కింద టైర్ మార్క్స్ అయితే కనిపించినాయండి. బండ్లు కానీ అట్లాంటి ట్రాక్టర్ వెళ్ళినటువంటి టైర్ మార్క్స్ కనిపించినాయి. ఓకే, మనం కరెక్ట్ వేలోనే వెళ్తున్నామని చెప్పేసి అప్పుడు నిర్ధారణ చేసుకొని ముందరికి వెళ్ళడం అయితే జరిగిందండి. అది చూస్తున్నారు కదా, టోటల్లీ ఫారెస్ట్ అండి. మనం బ్యాక్ సైడ్ నుంచి అయితే రావడం జరిగింది. కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాతనైతే ఈ గుట్టల మధ్యలో మనం గుట్టలను దాటి రావడం జరిగిందండి. ఇదంతా వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారు ఆ ఊరికి సంబంధించిన వాళ్ళైతే. అప్పుడు మనము చూస్తున్నారు ఇక్కడ కొద్దిగా ఊరికి ఎంట్రెన్స్లో కొద్దిగా అక్కడక్కడ డాంబరు ఇట్లా పూత పూసినట్లయితే డాంబర్ రోడ్ అయితే కనిపించిందండి. ఎందుకంటే అది ఫారెస్ట్ కాబట్టి అక్కడైతే ఏం ఆఫ్ రోడ్లో ఏం లేదు, కానీ ఊరికి ఎంట్రెన్స్లో అయితే కొద్దిగా అయితే ఇట్లా డాంబర్ రోడ్ అయితే కనవడం జరిగింది. అది సంగతి. ఊరికి అయితే ఎంట్రెన్స్లోనే హ్యాపీ పొంగల్ అని చెప్పేసి స్టార్టింగ్ మనకు welcome చెప్పిందండి. ఎందుకంటే మనము సంక్రాంతి రోజే మనము వీడియోకి అయితే వెళ్ళడం జరిగింది. అది సంగతి అన్న చూస్తున్నారు కదా. మరి ఊరి విషయాలు ఏంటనేది అక్కడ ఉన్న పెద్దలనైతే అడిగి తెలుసుకుందాం రండి.
నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము NIRMAL DISTRICT సంబంధించి PEMBI MANDAL గ్రామ పంచాయతీ వచ్చేసి ఇది వస్తుంది మీకు పోచంపల్లి వస్తుంది. గ్రామ పంచాయతీ వచ్చేసి అయితే పోచంపల్లి వస్తుందండి.
గ్రామ పంచాయతీ పోచంపల్లి.
ఒక చిన్న గ్రామానికి అయితే రావడం జరిగింది, మన గిరిజన గ్రామానికి గోండుపల్లి అన్నట్లు. ఇది వచ్చేసి గోధుమల్లి అని చెప్పేసి చిన్న గ్రామం అండి. ఇక్కడనైతే ఒక 11 కుటుంబాలు ఉంటాయండి. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఫారెస్ట్లోనే ఉంటుందండి. ఈ విలేజ్కి రావడానికి అయితే కొద్దిగా కష్టమైతే, లోపలికి మన కొత్త వాళ్ళకైతే కొద్దిగా ఇబ్బంది, కానీ మంచి వాతావరణం అయితే ఉంటుందండి. ప్రకృతికి సంబంధించింది చాలా మంచి వాతావరణం అయితే ఇక్కడ ఉంటుంది. చూద్దాము ఇక్కడ ఉన్నటువంటి మన పటేల్ గారు ఉన్నారు. ఏం పేరే? పేరు
మెస్రం జయవంతరావు.
జయవంతరావా? మన పటేల్ గారు అయితే ఉన్నారు. అతనితో మాట్లాడుకునే విషయాలు అయితే ఊరి గురించి కొన్ని తెలుసుకుందాము.
ఈ ఊరు సంబంధించి అంటే ఇప్పుడు ఈ ఊరు ఏర్పడి దగ్గర దగ్గర 100 సంవత్సరాలకు పైబడి అయితే ఏర్పడిందని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఈ ఊరు ఇది గోధుమల్లి పైన ఉండేటువంటి గోధుమల్లి అంటారు. అంటే పైన అంటే ఇది ఆల్మోస్ట్ కొండ పైన ఉంటుంది అన్నట్లు. కొండ పైన అంటే ఇప్పుడు మన మార్గం మధ్యలో నేను చూపెడతాను, మన వీడియోలో స్టార్టింగ్ నుంచి చూపెడతానండి. అంటే ఆల్మోస్ట్ ఫారెస్ట్లో కొండ పైన ఉంటుంది, దీని కింద ఇంకొకటి ఉంటుంది, కింది గోధుమల్లి అంటారు, పైన గోధుమల్లి అంటే ఊరు ఒకటే కానీ ఇక్కడ నుంచి వేరుగా అయిపోయి అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది అన్నట్లు. అవన్నీ విషయాలు మరి తెలుసుకుందాము, ఎందుకు వెళ్ళింది, ఏంటి, ఇక్కడ వీళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉందని చెప్పేసి కొన్ని విషయాలు అయితే అడిగి మన పటేల్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. ఓకే అయ్యా చెప్పండి, ఇప్పుడు ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర?
1920లో
1920.
వీడికి వచ్చి పొందించిండు అన్నట్టు తాత, మా తాత
ఎవరు? మీ తాత. ఏం పేరు మీ తాత పేరు?
మిశ్రం పొల్లు పటేల్.
మిశ్రం పొల్లు పటేల్ మీ తాత పేరు.
పొల్లు పటేల్.
మీ నాన్నగారి పేరు?
చిత్రు.
చిత్రు. అంటే 100 సంవత్సరాలు అంటే ఇప్పుడు విన్నారు, మీ నాన్నగారు ఉన్నారా?
నానారు పోయిండు.
చనిపోయిండా? అంటే ఇక 100 సంవత్సరాలు 1923 అంటే 2023 అంటే 100 సంవత్సరాలు ఆల్మోస్ట్. 100 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ అప్పుడు ఎన్ని కుటుంబాలు ఉంటుండే దగ్గర దగ్గర?
అంతకుముందు మాలసుండే, ఇప్పుడు లేవు అంత.
స్టార్టింగ్లో ఇప్పుడు తను ఒక్కడు వచ్చి ఉన్నాడా అంటే ఎట్లా ఇక్కడ ఎట్లా?
అప్పట్లోనా ఒకటే వచ్చింది, ఒక్కడే.
తర్వాత ఇప్పుడు ఎట్లా అంటే తీర తీర మెల్ల మెల్ల మెల్లిగా
అలా చుట్టలకు ఒక్కరు ఒక్కరు పిట్టలు జమ అయినట్టు వచ్చిండ్రు అన్నట్టు.
ఇక్కడికి. ఇప్పుడు తర్వాత మరి ఈ ఊరు ఇప్పుడు ఇది నేను ముందర ఒక విలేజ్ అడిగిన అంటే అది ఇంకో పైన కూడా ఉన్నారు, ఒక 10 కుటుంబాలు అయితే ఉంటాయని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దానికి ఆ ఊరు ఈ ఊరు ఒకటే కదా. ఇప్పుడు వాళ్ళు
ఆ ఊరు ఇక్కడ నుండి అది కొంచెం వాటర్ నీళ్ళు తక్కువ, నీళ్ళు ఎక్కువ ఉండుడికి అటు పోయినారు అన్నట్టు
అంటే నీళ్ళ సవలతు లేకపోవడం వల్ల అక్కడ కిందికి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
కిందికి. అంటే అది 30 అవుతున్నారు.
30 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు అన్నట్లు. ఓకే ఓకే. ఇప్పుడు ఇక మీరు ఇక్కడ ఉండిపోయారు అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు అన్నట్లు? ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మరి మీరు ఇక్కడ ఎందుకు ఉండడానికి కారణం అంటే?
మాకు భూమి జాగా ఇటు ఉండుడికే మాకు ఆడ సాగు ఇంచు మందం కూడా లేదు అన్నట్టు అక్కడ.
భూమి, వ్యవసాయ భూమి.
భూమి లేకనే వ్యవసాయ భూమి లేదు, అయితే ఇక్కడనే ఉన్నాం అన్నట్టు. మాకు అంత ఇంత ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నాం, అంత ఇంత తిప్పలు చేసుకుంటా.
వ్యవసాయ భూమి అంటే వ్యవసాయం మీద ఆధారం కాబట్టి, పంట మీద ఆధారం కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇటే ఉండిపోయారు.
మాకు వేరే ఆధారం లేదు, అదే
ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఒక కిలోమీటర్ ఉంటుంది అంటే కాకపోతే ఫారెస్ట్లో ఉన్నది అనుకో,
ఇచ్చేవాడు అంతే కిలోమీటర్ ఉంది. నడుమ పారట్టుండి మాకు రోడ్డు కూడా అయితే లేదు, అలా అట్టి మేము ఇట్టే ఉన్నాం అంత టైం.
అంతే కదా. ఫారెస్ట్ అయితే ఉన్నది చూసిన వచ్చేటప్పుడు రోడ్డు కొద్దిగా ఇబ్బంది ఉన్నది అనుకో.
అదే అదే వర్షాకాలం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అంత ఇంత చేసుకున్నాం కానీ అప్పుడు అయితే బాగా కష్టం ఉంటుంది.
వర్షాకాలం ఇబ్బంది కొద్దిగా. వాటర్ పైకి వస్తాయి ఇటు
<laughs> అసలే వాటికి టైం పర్వాలేదు అన్నట్టు ఆడ ఏం లేదు.
ఫస్ట్ రావా ఇదా? ఇప్పుడు మరి మీరు ఏ వాటర్ వాడుకుంటారు?
ఉన్నాయి కొద్ది కొద్ది టాకి మందం 2 బిందెలు 3 బిందెలు అట్లా వెళ్తున్నాయి.
కాదు అంటే మిషన్ భగీరథ వాటర్ అన్న ఇక్కడ బోర్ ఉన్నదా ఏమన్నా?
బోర్లు వేసినాం మేము సపరేట్గా వేసినాం, సొంతంగా వేసుకున్నాం.
మీరు వేసుకున్నారా మీ సొంతంగా ఊరోళ్ళు? అవునా? ఎక్కడ ఉన్నాయి బోర్లు?
అంటారు. గాడ కనిపిస్తుంది ఒకటి.
రండి పోదాం.
ఊరు చుట్టూరుగా రోపోడ లేవు అన్నట్టు. గాడ ఒకటి ఊరు పక్కకి ఈడ.
ఊరు పక్కకి వేసుకున్నారు, మీ సొంతంగా డబ్బులతో వేసుకున్నారా?
సొంత పైసలతోనే వేసుకున్నాను డబ్బులు. గాడ ఒకటి ఊరు మీద లోపల ఉన్నట్టున్నది. గీడ ఒకటి ఒక పాయింట్ కనిపిస్తుంది.
చూద్దాం. ఇప్పుడు అది ఎన్ని ఫీట్లకి వేసుకున్నారు మీరు?
అది 250 ఫీట్లు ఉన్నది.
అవునా? ఇదేనా?
ఇట్లాంటి 5 ఉన్నాయి కానీ అవి చుట్టూ కొంచెం దూరం ఉన్నాయి. ఇక్కడ బొగడ ఉన్నది కదా, కొంచెం అటు వేసినా ఆడ ఫలితం లేదు, నీళ్ళు లేదు అన్నట్టు.
ఇది మీ సొంతంగా వేసుకున్నారు 200?
సొంతమే వలయాల డబ్బులతో వేసుకున్నాం.
అవునా? వాటర్ పడ్డాయి ఇప్పుడు? వాటర్ వస్తాయి
అంతే.
ఎండాకాలం మరి?
ఎండాకాలం కూడా అంతే, ఎటు పోకుండా తాను మందం ఇంటి.
మందం వస్తాయి అనుకో ఇక.
పెద్ద ఏం కథ ఏం లేదు.
ఇప్పుడు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది బోరు? 2 సంవత్సరాలు. ఇంతకుముందు మరి ఎట్లా?
నూతుండే.
నూతుండే ఎండిపోయింది ఉన్నది ఇప్పుడు కొద్దిగా.
ఇక్కడ ఉన్నది నువ్వు ఉన్నాయి వాటర్ ఉన్నాయి అలా చూద్దాం అక్కడ వరకు అయితే వెళ్ళేసి. ఇదేం దేవుడి టెంపులా? చెట్టు బాగా రోజులైనట్లు అనుకుంటా. అది మన లోకల్ జోన్ అన్నగా.
లోకల్ జన.
ఇదేనా బాయ్? ఇది ఎప్పుడు బాయ్? జమానా బాయ్ ఉన్నట్టున్నది.
ఓ మేము చిన్న చిన్న పోరగాళ్ళు ఉండే అప్పుడు.
అవునా?
ఆ పట్ల కట్టిరు అన్నట్టు బాగా లోతున్నాయి.
ఇది భలే వీరైనా కానీ వాటర్ ఉన్నాయా? ఓ షిట్ మ్యాన్, కదా వాటర్ భలే ఉన్నాయి.
తాంబేలం ఉన్నాయి కూడా.
బాగానే లోద్దు వీరు లోపలికి.
ఓ <laughs>
నీళ్ళు ఎండాకాలం ఉంటాయి ఇలా?
ఉంటాయి కొద్ది కొద్దిగా.
అవునా? అంటే లోపలికి పోతాయి, ఇంతే ఉంటాయి వాటర్?
అంతే లేదు, నీళ్ళు లోపల పోతాయి.
పోతాయి లోపలికి పోతాయి.
పరపచ్చింది అటు దిగ దిగి మళ్ళీ
కానీ తాగవచ్చు కానీ వాటర్ తాగుతారా?
తాగుతారు.
ఎందుకంటే ఇంత పైన,
కరెంట్ లేకపోతే ఇదే తాగుతారు కానీ కరెంట్ ఉన్నప్పుడు బొట్టను వస్తారు అంతే.
కానీ ఇంత పైకి ఉన్న ఇంత లోపలికి ఉన్నప్పుడు దీంట్లో ఏది ఇక కలవడానికి ఆస్కారాలు లేవు. ఇలా కలుషితం కావడానికి ఆస్కారం లేవు.
<laughs>
తాగొచ్చు, నో ప్రాబ్లం, కొద్దిగా హీట్ చేసుకొని తాగొచ్చు. కానీ గ్రేట్. అవునా?
కింది ఊర్లో ఒక బోర్ వేసుకుని ఆ నుంచి ఇక్కడ సప్లై చేసాం ఇంతకుముందు.
అవునా? ఇప్పుడు ఎక్కడ వేసారు? ఇండ్లు ఉన్నది బోరాలే ఇక్కడ?
ఇలా కింద ఉన్నది బోర్, కింది
అటు.
ఆ ఊర్లో
ఊర్లో బోర్ ఉన్నది.
ఓ అక్కడ.
ఉన్న సెంటర్ ఊర్లో ఆడ చాలా చేస్తే ఇక్కడికి వస్తుండే.
అక్కడ నుంచి పైప్ లైన్ వేసుకుని ఇలా రీస్తుండే.
ఇప్పుడు
ఇప్పుడు తిరుగుతుండే కానీ ఇప్పుడు బంద్ చేసాం.
ఇప్పుడు లేదు ఇక, ఏం పర్బలమునే బంద్ చేసినాం.
మీరే బంద్ చేసారా? అట్లెందుకు మరి?
ఇప్పుడు బోర్లు ఓలకల సపట్ సపట్ బోర్లు అయినాయి కదా.
ఓకే ఓకే. అలా ఈ బోరు లేనప్పుడు కిందికి వెళ్ళి వస్తుండే.
ఆ ఊర్లో ఇప్పుడు ఆ బోర్ వేసుడికి మాకు
కిందికి వెళ్ళి ఈ నూతిలు వేసుకొని నూతిలోకి వెళ్ళి వస్తుంది.
అబ్బాయి చిన్న వాడికి భలే వచ్చినాయి నీళ్ళు.
తక్కువ అవుతున్నది. ఆ ఊర్లో సెంటర్ ఊర్లో ఉన్నది బోరు.
అవునా?
ఆ బటన్ ఒత్తితే నీళ్ళు వస్తుండే.
ఓకే. అంటే ఈ బావిలో నేను వాటర్ ఉండడానికి అంటే ఇంతకుముందు ఈ నీళ్ళే వాడుతుంటారు అంతే కదా? ఓకే, బోర్లు లేనప్పుడు ఇప్పుడు ఓళ్ళు వాళ్ళు వేసుకున్నారు అనుకో.
లేనప్పుడు
కానీ ఇంత పైకి బోర్ బండి ఎట్లా ఎక్కింది అర్థం కదా మరి?
ఈ మాలకి వెళ్ళి వస్తుండే.
ఇక్కడ నుంచి వస్తుంది మళ్ళీ
ఈ మాల ఇప్పుడు వచ్చిన తోక అంతకుముందు రాకపోతుండే, వేరుతో ఉండే.
అదే మరి ఎట్లున్నా వెనకకెళ్ళి ఇట్లా ఎట్లున్నా?
అది కోరకంటి నుండి ఆ రోడ్డు కాసి మాల మీదకి జంగలకి వెళ్ళి వస్తుండే బోర్ బండి.
అవునా? బోర్ బండి వస్తుంది ఇప్పుడు, నడుస్తాయి బండ్లు అటు?
వస్తాయి. ఇప్పుడు దానికి పోతలేము ఇక అంతే.
కింద
ఇది ఇప్పుడు వచ్చిన తోవకే నడుస్తాం అన్నట్టు. అంతకుముందు అట్లా పోతుంటే
అంటే 2 సంవత్సరాల కింద అట్లా వేసిరు కాబట్టి అట్లా వచ్చేసి అంటే ఇంత హైట్ మీదకి ఎట్లా వచ్చిందని నేను ఆలోచన చేస్తున్నా మరి.
బోర్ బండి వచ్చింది, కొట్టకపోయింది. లేదు లేదు, ఇప్పుడు వచ్చిన రోడ్కి అయితే ఏకది.
ఈ ట్రాక్టరే వేరే వెహికల్ వచ్చడానికి అవకాశం లేదు. ట్రాక్టర్ అంటే ఓకే, అదే తప్ప వేరే ఎక్క ఇక
<laughs> ఏకది ఎట్టుంటుంది అంత బొత్త అంత.
పత్తి అయిపోయింది కానీ వేసేయడం మొత్తం.
కొందరు ఉన్నాయి పత్తులు కానీ పోతున్నాయి, పండుగ తెల్లరి పోతాయి అంతే.
అవునా? జొన్న అయింది ఇప్పుడు అది
ఈ జొన్న అయింది అన్నట్టు, కోతకు వచ్చింది అన్నట్టు.
కోతకు వచ్చిందా? అవునా?
ఇది మక్క వేసిండు అంతకుముందు, మక్క తీసిండు అన్నట్టు, ఇప్పుడు కోతకు వచ్చింది.
ఆహా.
అవుతుందో కాదు చొప్ప అనుకుని వేసిండు కానీ కంకి ఇచ్చింది మాలస.
అయింది మంచిగా. అవునా?
ఇట్నా ముంగటికి వేసుకోవచ్చు అనుకుని దాన్ని కావాలి చేస్తుంది.
ఇది పాతిల్లా అనేవి
ఇది పోయినారు, ఇవి ఇంట్లో పోయినారు అన్నట్టు. అంత 2 సంవత్సరాలు అవుతుంది.
వెళ్ళిపోయారు ఎడికి? అవునా?
ఈ ముసలిది ముసలి ముసలికి పోతే ఆమె కొడుకులు ఆడ కింది పల్లెలు ఉండి ఇట్లా ఉండుడికి పోయిండు అతే.
ఆహా. అటు వెళ్ళిపోయారు ఇక. సంక్రాంతి కాబట్టి మంచిగా చేసిర్రు ముగ్గులు ఇంటి ముందట. ఇది చూద్దాం, జొన్న చూద్దాం ఒకసారి. ఇది కంకి చూద్దాం, కంకి కనబడుతుందా?
ఆలోచించు హర్షిస్తూ
అంత పెట్టాలి పత్తి.
100
ఈసారి రేటు ఉన్నదా అట్లా? మంచిగా ఉన్నదా రేటు? అవునా?
100 రూపాయలు దిగింది.
లాస్ట్ ఇయర్ ఎట్లుండేనా?
7,500. ఇప్పుడు దానికి దీనికి 100 రూపాయలు తగ్గింది.
అవును, తగ్గింది.
దసరా దీపావళి అప్పుడు ఉండే ఫస్ట్లో, ఇప్పుడు 100 రూపాయలు తగ్గింది.
ఆహా. ఇవి డప్పులు ఎప్పుడు వేసారు మీరు?
దసరా దీపావళి దసరాకే దసరా
ఇప్పుడు మీరే చేస్తారంటే మీ ఊర్లో ఉన్నారు ఎవరైనా చేసేవాళ్ళు?
చేసే వాళ్ళు ఉన్నారు. అవి తోలు తీసుకొస్తాం, మేము కొడతాం, మేము చేస్తాం. అవి
అంటే ఇప్పుడు అంటే చేయని వాళ్ళకి మీరు అట్లా మన ఇస్తారా, అమ్ముతారా? అంటే
ఈ పనులు అన్నీ మాకేస్తాయి. ఒకటి తోలు ఉండాలి, మేక తోలు మేము తయారు చేస్తాం.
కాదు కాదు, ఇప్పుడు వేరే ఊర్లు వాళ్ళు ఉంటారు కదా, ప్రతి ఒక్క ఊర్లో కంపల్సరీ చేస్తారా?
చేస్తారు, చేసే వాళ్ళు ఉంటారు.
చేసే వాళ్ళు ఉంటారు. మీరు మాత్రం వేరే సైడ్ అమ్ముతారు, అమ్మరు కావచ్చు, ఇయ్యరు.
అమ్మో ఇయ్యరు.
అవునా?
<laughs>
అదే మరి కొత్తగా అనిపిస్తుంది, తెల్లగా ఉన్నది కదా. లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు మొన్న దీపావళికి వేసింది అనుకో, 11 నెలలు
ఈ కొడతారు ముంగట 2-3 సంవత్సరాలు మంచిగా జాగ్రత్త ఉంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటాయి.
వస్తాయి కదా. కానీ డిజైన్ మంచిగా వేసిర్రు, మంచిగా కట్టే కట్టె మీద కట్టె పెట్టి భలే వేసిర్రు ఇది. ఈ బాక్సులు మీయేనా?
మా
అంటే ఈ ఊరు మీకు వెళ్ళా లేకపోతే ఎట్లా?
ఊరి మీదే అనుక అప్పట్లో బొడ్డ మాడతారు కదా పిల్లలు, అయితే మేము తీసుకొచ్చినాం అన్నట్టు.
ఓకే ఓకే, మీరు తీసుకొచ్చుకున్నారా?
ఉండాలి అందరు చుట్టుపక్కల ఊరులు బొడ్డ మాడతారు.